నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిమ్మరాజుపాలెంలో అంబేద్కర్ ఫ్లెక్సీని చింపివేసిన దుండగులు, ధర్నా నిర్వహించిన దళితులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని గుర్తు తెలియని దుండగులు చింపివేశారంటూ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. దీంతో సుమారు ఒక గంట ట్రాఫిక్ నిలిచిపోయింది. వెంటనే స్పందించిన నిడదవోలు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఫ్లెక్సీలు చింపివేసిన దుండగులను పట్టుకునే ప్రయత్నం చేస్తామని, సీసీ కెమెరాలను పర్యవేక్షిస్తామని, ఫ్లెక్సీలు చింపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడంతో ధర్నాను ఉపసంహరించారు. అనంతరం Nidadavolu circle inspector PVG Tilak, Nidadavolu పట్టణ ఎస్ఐ కె జగన్మోహన్ రావులు సంఘటన స్థలంలోని ఫ్లెక్సీలను, సీసీ కెమెరాలు పర్యవేక్షించారు. ఈ ధర్నా కార్యక్రమంలో మహాసేన ప్రకాష్, దళిత ప్రజా సంఘాల నాయకుడు గాలింకి రాము మరియు దళిత ప్రజా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
దోషులందరినీ, అంబేద్కర్ ఫ్లెక్సీ చించిన దోషులందరినీ, అంబేద్కర్ ఫ్లెక్సీ చించిన దోషులందరినీ అధికారులందరూ వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఫ్లెక్సీ చించిన దోషులను, ఫ్లెక్సీ చించిన దోషులను, ఫ్లెక్సీ చించిన దోషులను. జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే.
ఫుల్ క్లారిటీ అని చెప్పినాడు ఇది.
ఇంకా ఎక్కడ తిరిగి మళ్ళీ అలా వెనకాల మొత్తం బారు
6 గంటలకు అంటారు. 6 గంటలకు అంత ధైర్యంగా ఫ్లెక్సీ తీసేసే ధైర్యం ఎవరు?
అంటే బేసిక్గా ఇది మొత్తం తిరిగిపోలేదు కదా, తీసుకెళ్ళిపోయాడు మనిషి ఇలాగా.
పని కట్టుకొని ఫ్లెక్స్ని కాపలా కాసే జనం ఎవరు ఉండరండి. ఏ టైంలో ఏం చేస్తాం?
అదే మొత్తం.
కడకి ఎలాగా?
తమ్ముడు చాలా తీసే, వెనక వెనకరా తమ్ముడు, వెనక్కి తీసే తమ్ముడు చాలా.
తాళం గుచ్చిందండి, తాళం గుచ్చారు అది.
ఆ ఫ్లెక్సీ దగ్గరకు వచ్చాను.
ప్రవీణ్ పగడాలని చెప్పినప్పుడు ఏం చేయలేదు.
జగన్ కేసు అయితే రేపు పొద్దున్న జాబ్కి పోలీస్ సర్టిఫికేట్ కావాలి. పోలీస్ సర్టిఫికేట్ ఏమిస్తారు? పోలీస్ కేసు ఉందని ఇస్తారు. ఎందుకు ఆవేశంతో మనం
అంటించారా చిరిగింది మళ్ళీ మన వాళ్ళు అంటించారా చిరిగింది.
కాదు కాదు కాదు. ప్రకాష్, ప్రకాష్ తమ్ముడు ప్రకాష్
సార్
అది డిఆర్ గర్భాలయంలో ఉందంట.
సార్
రేపు టెంపుల్
రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్
అది
అది యువతలో ఒకటి సీసీ ఉంది కదా.
కాదు అసలు ఈ కమిటీ ఎవరు? ఇప్పుడు ఈ కమిటీ ఫ్లెక్సీ పెట్టి మనకి ఇక్కడ సంబంధించి పోలీస్ స్టేషన్ వచ్చి పర్మిషన్కి వచ్చింది ఎవరు?
అదే పెడుతున్నారు, సంతకాలు పెడుతున్నారు.
ఆ కమిటీ వాళ్ళు ఎవరు? మేము కమిటీ వాళ్ళు క్లియర్గా చెప్పాం.
మనోళ్ళే.
కమిటీ ఎవరు తమ్ముడు? కమిటీ ఎవరు?
చంపేను అంతేనా?
నేను ఎలాగ ఒకసారి
మనిషిని చంపేను అంతేనా? నేను సమాధానం చెప్పమనండి.
విజయవాడ గురించి మాట్లాడు కదా, ఇక్కడ కాదు.
మనిషి మరి ఇంకేం చేయమంటారు సార్?
అందరినీ నువ్వే రెచ్చగొడుతున్నావు,
ఒకసారి
ఇంకేం చేయమంటారు?
రెచ్చగొడదు కాదు అది పద్ధతి.
ఇంకేం చేయమంటారు?
సార్ చెప్పేది సార్ సార్ సార్
ఆ రోజు అంబేద్కర్ జయంతి చేసుకునేటప్పుడు మేము క్లియర్ గా చెప్పాం, రెండో రోజు ఫ్లెక్సీ తీయాలని చెప్పి.
ఎవరికి మాకు చెప్పలేదండి, మాకు చెప్పలేదండి, మాకు చెప్పలేదు, మాకు ఎవరు
వీళ్ళు ఎవరికి ఇంటిమేషన్ లేదంటండి, ఇంటిమేషన్ లేదంటండి.
ఆ రోజు మాత్రం ఇప్పుడు ఇక్కడ
చెప్పలేదు, మాకు ఇన్ఫార్మ్ చేయలేదు.
అయినా అంబేద్కర్ ఫ్లెక్సీ రెండో రోజు ఎలా తీసేస్తారు సార్ అసలు?
కాదు, ఆ రోజు మాత్రం సార్ మేము తీన్మార్ పెట్టుకుంటాము, ఇది పెట్టుకుంటాం, అది పెట్టుకుంటాం పర్మిషన్ అడిగారు.
ఇవాళ ఫ్లెక్స్ తీసేయమంటారు, రేపు పొద్దున బొమ్మ తీసేయమంటారు. అయితే ఈ లెక్కనే.
అది ఎలా జరిగిందో దాన్ని చేసి చేయడానికి టైం ఇవ్వాలి కదా. మీరు ఎలా కూర్చోవడం కరెక్టా పద్ధతి చెప్పండి.
మా వాళ్ళు ఆపేస్తారు అన్న.
సార్ నేను అంటుంది ఒకటే సార్,
దోషాలను ఎవరిని వెంటనే శిక్షించండి చాలు, మేము కంప్లైంట్
అవునమ్మా, తీయాలి కదా, అది చెయ్యాలనట్లేదు కదమ్మా.
సార్ మనకే దోషులు ఐడెంటిఫై చేస్తే చాలు సార్.
అరే అదే చెప్తున్నాము, టైం ఇవ్వాలి కదా, టైం ఇవ్వాలి కదా, టైం
అదే తర్వాత మనం ఎవరో ఇలా ఐడెంటిఫై చేస్తారు, ఐడెంటిఫై చేస్తారు.
5 నిమిషాలు నాకు టైం ఇస్తారా?
మాట్లాడు, నార్మల్గా మాట్లాడు.
ఒక్క నిమిషం నాకు టైం ఇస్తారా?
అవునే సార్, మాట్లాడు మాట్లాడు.
ఒక్క నిమిషం. అప్పుడు ఆయన మాట్లాడారు.
అవును అవును, మాట్లాడు మాట్లాడు, నార్మల్గా మాట్లాడు.
ఒక్క నిమిషం నాకు టైం ఇస్తారా? ఫ్లెక్స్ తీసేయమని నేను చెప్పాను అన్నారు.
అవును.
అన్న అందరూ మాట్లాడుకోండి అన్న, ఒక్క నిమిషం.
ఫ్లెక్స్ తీసేయమని ఎవరికి చెప్పారండి? ఒక మాట చెప్పండి.
బాబు, నియోజకవర్గం నా సర్కిల్లో 4 పోలీస్ స్టేషన్ పరిధిలోను నువ్వు ఏ పేటలో ఉన్నా ఎక్కడైనా కనుక్కో, అంబేద్కర్ జయంతి జరిగిన రెండో రోజు ఫ్లెక్స్ తీసేశారు.
ఎవరు తీసేయమన్నారండి?
ఎందుకంటే ఆగు బాబు, మేమే చెప్పాం, ఇది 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 అంబేద్కర్ గారు అనేది నేషనల్ లీడర్.
చెప్పండి. దేనికండి
మిగతా ఫ్లెక్సీలకి ఏమైనా కూడా మనం ఇది చేయొచ్చు. అంబేద్కర్ ఫ్లెక్సీకి ఏదైనా అయినా పొరపాటున ఏమైనా జరిగినా కూడా అది పెద్ద ఇష్యూ అవుద్ది, స్టేట్ వైడ్ ఇష్యూ అవుతుంది. దాని గురించి ఆ జాగ్రత్తల్లో భాగంగా ఫ్లెక్సీ తీసామని చెప్పి అన్ని చోట్ల కూడా తీసేశారు.
ఇప్పటికి?
మీరు తీయలేదు సరికదా, కనీసం దానికి ఒక సీసీ కెమెరా మేము రోజు ఆ ప్రకాష్ అడుగు, ప్రకాష్ ప్రతి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక దగ్గర మన సీసీ కెమెరా పెట్టాలి, ఏదన్నా జరిగితే ఏమన్నా ఇదంటే మనం ఏంటంటే ఐడెంటిఫై చేయడానికి అవుతుంది అని ప్రకాష్కి ఎన్నిసార్లు మొత్తుకుని, మీకన్నా మాకు ఎక్కువ ఉంటుంది, మాకేమన్నా సరదానా, మీకన్నా మాకు ఎక్కువ ఉంటుంది, ఏం అవ్వకూడదు ఆ మహానుభావుడికి ఇదని చెప్పి నువ్వు ఒక్కడు ఏదో చేసుకుని నువ్వు ఏదో భుజాన్ని వేసుకున్నట్టు నువ్వు ఇదవుకా నీకంటూ వాళ్ళకనే
సార్ మిమ్మల్ని ఇప్పుడు మేము తప్పు అంటలేదండి. నాకు భుజాన్ని నేను ఒక్కడేమి రాలేదండి, ఒక్కడేమి రాలేదండి, ఒక్కడేమి రాలేదు.
అలాగంటే కాదు, అలాగంటే కాదు చెప్తున్నా కాదు.
ఒకడు భుజాల మీద ఎవడేసుకోడు. మేము సార్ ఒక మాట చెప్పనా, ఇప్పుడు మీ మీద గౌరవంతోనే లేచాం ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఇది చేస్తున్నావు, ఒక 100 మంది వచ్చిన లేకపోతే మీకంటే గౌరవం కరెక్ట్ కాదు.
ఉన్నాను. అలాగే అంబేద్కర్ యువజన సంఘానికి మెంబర్గా ఉన్నాను. కొన్ని రోజుల క్రితం జరిగిన అంబేద్కర్ జయంతి సందర్భంగా మా గ్రామంలో అంబేద్కర్ ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుని ఉన్నాము. అయితే ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల సమయంలో కొంతమంది దుండగులు మేము ఏర్పాటు చేసిన అంబేద్కర్ ఫ్లెక్సీ చింపేసి ఉన్నారు. దీంతో మా దళితుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కాబట్టి ఏళ్ళ వారు దీనిపై తగు విచారణ జరిపి ఆ నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం. ఇట్లా సంతకం పెట్టాడు ఆల్రెడీ ఇక్కడ. మిగతా వాళ్ళు సభ్యులు బలపడితే పెట్టమని నేను రాసిన కంప్లైంట్ అది పెట్టమని సంతకం.